ఓం శ్రీ గురుభ్యో నమః. వాస్తు ప్రకారంగా గృహ నిర్మాణాన్ని చేసుకుని మనం జీవిస్తున్నామని భ్రమలో బ్రతుకుతూ వాస్తు అనుకూలంగా లేదు అనుకుని మనం చింతిస్తూ ఉన్నాము. మనిషి ఎంత వాస్తుని పాటించినప్పటికీ, నీవు వాస్తు ప్రకారంగా గృహ నిర్మాణం చేసుకున్నప్పటికీ, నీవు ధర్మాచరణ మర్చిపోయి అధర్మపరుడుగా ఈ లోకములో జీవిస్తూ ఉన్నట్లయితే నీవు ఎంత వాస్తుని పాటిస్తూ గృహ నిర్మాణాన్ని చేసినప్పటికీ ఆ వాస్తు నీకు సత్ఫలితాలను ఇవ్వలేదు. రావణాసురుడు కూడా తన లంకా పట్టణాన్ని వాస్తు ప్రకారమే నిర్మాణం చేసుకున్నాడు. కానీ ధర్మం తప్పాడు గనక ఆ వాస్తు అతన్ని కాపాడలేకపోయింది. దుర్యోధనుడు కూడా తన గృహాన్ని వాస్తు ప్రకారమే నిర్మాణం చేసుకున్నాడు. కానీ ధర్మం తప్పాడు గనక ఆ వాస్తు.